నా టైమింగ్ ఏంటో నాకే తెలియట్లేదు. మేము ఎక్కిన ప్రతి ట్రైన్ టైంకి వచ్చేస్తుంది. ఇదేమో మా కింగ్, ఇదేమో మన కింగ్.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మాకు టైగర్ మేకి ఎప్పుడు వాష్రూమ్ దగ్గరే సీట్లు వస్తాయి. ఇప్పుడు మనం ఎక్కాల్సిన బస్సు అయితే కరెంట్ అవైలబిలిటీ గురించి మీకు తెలుసా? గుడ్ మార్నింగ్ భయ్యా, హలో నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome welcome back to the new vlog. ఇవాళ మ్యాటర్ ఏంటంటే మేము మళ్ళీ ఇంకో జర్నీ చేయబోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అవన్నీ తెలుసుకోవాలంటే రైల్వే స్టేషన్లో మాట్లాడుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. చాలు. అందరికీ హ్యాపీ ఉగాది. అందరూ ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అయితే మా కాకినాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇంకోండి లోపలికి అయితే వెళ్ళిపోదాం. రిజర్వేషన్ కౌంటర్ నుంచి లోపలికి వెళ్ళిపోదాం. మన తిరుపతి ఎక్స్ప్రెస్ రావడం రావడమే ప్లాట్ఫామ్లోకి చాలా ఫాస్ట్గా వచ్చేసింది. నేనైతే మా నాన్నమ్మ వాళ్ళ ఊరైనా తణుకు దగ్గర కానూరుకి అయితే వెళ్తున్నాను. అంటే మాకు టైగర్ మేకి ఎప్పుడు వాష్రూమ్ దగ్గరే సీట్లు వస్తాయి. మనకైతే ఇంకండి సైడ్ లోయర్ సైడ్ అప్పర్ అయితే వచ్చింది. మీ అందరికీ ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. అది నాకు కూడా తెలీదు, మా డాడీ చెప్పారు. ఈ ట్రైన్కి టికెట్స్ మా డాడీ 4 అవర్స్ ముందు బుక్ చేశారంట. అది కూడా కరెంట్ అవైలబిలిటీలో. కరెంట్ అవైలబిలిటీ అనేది ట్రైన్ స్టార్ట్ అయ్యే 4 అవర్స్ ముందు ఓపెన్ అవుతుందంట. అప్పుడు మనం టికెట్స్ అవైలబిలిటీగా ఉంటే బుక్ చేసుకోవచ్చు. కరెంట్ అవైలబిలిటీ గురించి మీకు తెలుసా?
ఎక్కడికి వెళ్ళినా మనకు ఫుడ్ ఇంపార్టెంట్ కదా, అందుకే మా అమ్మ నాకు స్వీట్ కార్న్ చేసింది. టేస్ట్ చేద్దాం. స్వీట్గా ఉండే స్వీట్ కార్న్ బాగున్నాయి.
దాహం వేస్తుందని చెప్పి మేమైతే రెండు బటర్ మిల్క్ కొనుక్కున్నాము, తాగుదాం. ఇప్పుడే మన రాజమండ్రి గోదావరికి అయితే వచ్చాం. గోదావరి రాగానే భలే చల్లగా ఉంటుంది తెలుసు అట్మాస్ఫియర్ మొత్తం. ఫుల్గా తాగేసి తినేసాను కదా, కడుపు అంతా ఉబ్బిపోయింది. ఇప్పుడేమో ట్రైన్లో వాష్రూమ్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఏం చేస్తాం, తప్పదు మరి, ముక్కు మూసుకుని వెళ్ళొచ్చేయడమే.
అయిపోయి.
నిడదవోలు జంక్షన్కి అయితే వచ్చేసాం. మనం ఫైనల్గా నిడదవోలుకి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి మనం కానూరు దాకా బస్సు ఎక్కి వెళ్ళిపోవడమే. మీకు ట్రైన్ జర్నీ ఇష్టమా, బస్ జర్నీ ఇష్టమా? కామెంట్ చేయండి. నాకైతే ఏ జర్నీ అయినా ఇష్టమే. నా టైమింగ్ ఏంటో నాకే తెలియట్లేదు. మేము ఎక్కిన ప్రతి ట్రైన్ టైంకి వచ్చేస్తుంది. మనకు భీమవరం గుడివాడ వెళ్లాల్సిన వాళ్ళు నిడదవోలు జంక్షన్ లో దిగి ట్రైన్ మారాలంట.
అవునా, నిజమా?
మేము నిడదవోలులో దిగ్గానే సడన్ గా వందే భారత్ చాలా అక్కడ నుంచి ఫాస్ట్ గా వచ్చేస్తుంది. చూసారా వందే భారత్.
సూపర్ ఉంది తెలుసా? వావ్, సూపర్ ఉంది. నేను వందే భారత్ ఎప్పుడు ఎక్కుతానో ఏంటో, ఎప్పుడైనా ఒకసారి ఎక్కి వ్లాగ్ చేసేద్దాం. అయిపోయింది, ట్రైన్ అయిపోయింది. నిడదవోలు రైల్వే స్టేషన్లో రినోవేషన్ జరుగుతుంది. ఏంటో ఎప్పుడు అవుతుందో ఏంటో, కానీ ఏదో మంచిగా చేస్తున్నట్టుంది చూడడానికి. అదేదో డిజైన్స్ పెట్టి చాలా బాగుంది. ట్రైన్ దిగాం కదా, ఇప్పుడు మళ్ళీ బస్ ఎక్కి నరసాపురం బస్ ఎక్కి ఇప్పుడు మళ్ళీ కానూరు వెళ్తాం. ఇదే మన నిడదవోలు బస్ స్టాండ్. ఇప్పుడు మనం ఎక్కాల్సిన బస్ అయితే ఇదే నరసాపురం బస్. కానూరుకి 3 టికెట్లు, నాకు హాఫ్ టికెట్ తీసుకుంటున్నాం. మొత్తం మా అందరికి 700 రూపీస్ అయింది కానూరుకి. శ్రీగూడెం వంతులకి అయితే వచ్చాం. ఇప్పుడే మునిపల్లి వచ్చాం. నెక్స్ట్ టైం మన కానూరు, అక్కడ దిగిపోయి మన ఇంటికైతే వెళ్ళిపోవడమే. ఏంటో మనందరికీ బస్ ఎక్కగానే తెలియని నిద్ర సడన్ గా వచ్చేస్తుంది కదా. బస్ ఎక్కిగా కొంచెం సేపు అలా పడుకొని పోయాను. లేచేసరికి కానూరు దగ్గరకు వచ్చేసాం. ఇంకోండి, ఇదే మా కానూరు. చూడడానికి అయితే చిన్న పల్లెటూరు ఇది, మామూలుగా అయితే చిన్న పల్లెటూరు. అయ్యా అయ్యా ఇంటికైతే రీచ్ అయిపోయాం. ఇదే మా నానమ్మ వాళ్ళ ఇల్లు. ఇంటికి రాగానే మా పెద్దమ్మ గారె అయితే పెట్టింది. బాగా కొంచెం ఉప్పగా ఉంది. పండగలన్నీ ఒకసారి వచ్చేసాయి కదా, అందుకే మా అక్క అందరూ గోరింటాకు పెట్టేసుకున్నారు. మరి నేను వచ్చాను కాబట్టి నాకు కూడా పెడుతుంది. ఇప్పుడు మన కింగ్ పేరు రాయించుకుంటున్నాం, అదే మన విరాట్ కోహ్లీ. రాద్దాం 18. కింద కింగ్. ఇదేమో మా కింగ్, ఇదేమో మన కింగ్.
అంతేగా అంతేగా.
జై విరాట్ కోహ్లీ. ఫ్రెష్గా ఫ్రెష్ అయిపోయి మా చెల్లితో కలిసి ఫిష్ కూర అయితే మా పెద్దమ్మ ఫిష్ కూర అయితే చేసింది. టేస్ట్ చేసేద్దాం. ట్రెండింగ్ చేసేద్దాం.
బాగుంది, మంచి ప్లేస్తో చాలా బాగుంది, సూపర్ ఉంది. సూపర్, నిజంగా బాగుంది. మేమైతే కానూరు మా జాతర, ఇక్కడైతే జాతర జరుగుతుంది. ఇక్కడ ఏదో కర్రకి పెన్సిల్ పెట్టి కాలుస్తున్నారు, అదేంటి అలా ఉందో. ఇక్కడైతే మందు కాల్పు కూడా జరుగుతుంది. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయ. రేపు పొద్దున మళ్ళీ ఇంకో వ్లాగ్తో కలుద్దాం. ఉంటాను మరి, జై హింద్.